Welcome to Araku public voice. ఈరోజు వార్త.
అంతేనా?
గౌరవ నాగ నారా లోకేష్ గారి ఆదేశాలు అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు అమలు చేయాలి.
మరి ఎక్కుతాను.
జాయింట్ కలెక్టర్ గారు ఉర్లావని గ్రామ రెవెన్యూ గ్రామాన్ని సందర్శించాలి. ఓకే, సరిపోయిందా? ఫోటోను వీడియో తీస్తారు.
మళ్ళీ ఇంకోసారి అనండి.
ఇంకోసారి కొట్టాడా?
కొద్ది చెప్పండి. ఇది మాడుగుల మండలం, అలాగే రావికమతం మండలం, బుచ్చిపేట మండలంలో ఉన్నటువంటి మూడు వేల ఒక వంద డెబ్బై సెంట్లు ఎకరాల భూమి ఉర్లావ రెవెన్యూ ఉంది. వీటిలో విఎంఆర్డి సంబంధించి ఏడు వందల ఎకరాలు సుమారుగా విఎంఆర్డీకి ఇచ్చారు. అయితే ఉర్లావ కొండలో ఉన్నటువంటి సుమారుగా మూడు వందల యాభై మంది రైతులు, దళితులు, గిరిజనులు, పేదలు మొత్తం కలిపి నాలుగు వందల యాభై ఎకరాలు రెండు వేల ఎనిమిదిలోని పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారు. ఈ పాస్బుక్ల మీద ఆన్లైన్లో లేకపోవడం వల్ల ఏంటంటే రైతు భరోసా రావట్లేదు, ఎరువులు ఇవ్వరు, అలాగే మన బ్యాంకు రుణాలు ఇవ్వరు, అనేక ఇబ్బందులు గురవుతున్నారు. కదా పాస్బుక్లు ఇచ్చారు కాబట్టి వెబ్లాండ్ రికార్డులో నమోదు చేయమని చెప్పి గత రెండు వేల ఇరవై మూడులో గౌరవ అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు అలాగే CCL భూమి శిస్తుల కమిషనర్ గారికి ఒక లేఖనం రాశారు. రాసిన తర్వాత ఇప్పటికి కూడా CCL నుంచి ఎటువంటి వెబ్లాండ్లో నమోదు చేస్తామని కూడా ఆదేశాలు రాలేదు. ఈ విషయం మీద గౌరవ మంత్రివర్యులు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళి పదమూడు ఎనిమిదో తారీఖు నాడు మనం పది మంది వ్యవసాయ కార్మిక సంఘం దళితులు వెళ్ళి మన నారా లోకేష్ గారికి మనం రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాటి ఫలితంగా నారా లోకేష్ గారు మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారికి ఉర్లావ కొండని దర్యాప్తు చేసి రిపోర్ట్ ఇమ్మని సీసీఎల్కి ఆదేశించారు. కానీ ఇప్పుడు వచ్చి అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు కానీ అలాగే మన నర్సీపట్నం ఆర్డీఓ కానీ ఇప్పుడు వంటి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీనివల్ల ఏంటంటే ఈరోజు కుమ్మరి సచివాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాం. అలాగే వమ్మల జగన్నాథపురం అంబేద్కర్ వద్ద అక్కడ కూడా ఉరితాళ్ళతో ఆదివాసులు పేదలు అక్కడ కూడా ధర్నా చేస్తున్నారు. ఇప్పటికైనా ఈ భూమిని వెబ్లాండ్ రికార్డు చేయాలి. ఎందుకంటే వెబ్లాండ్లో నమోదు చేయడం అంటే ప్రభుత్వానికి ఐదు పైసలు కూడా ఖర్చు ఉండదు. ఎందుకు ఖర్చు ఉండదు అంటే రికార్డు నమోదు చేయడం తప్ప దీనికి అదనంగా పేపర్ ఖర్చులు ఏమైనా ఉంటే పేపర్ ఖర్చు మేము భరాయిస్తాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ వెబ్లాండ్లో నమోదు చేసి పట్టాదారు పాస్ పుస్తకాలు ఎరువులే ఇవ్వాలని చెప్పి ఈరోజు కుమ్మరి సచివాలయం వద్ద మేము పట్టాదారు పాస్ పుస్తకాలు చూపించి ఆందోళన చేయడం జరుగుతుంది. అంతే, సరిపోయిందా? నమోదు చేయాలి. గౌరవ ముఖ్య గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ ఆదేశాలను జిల్లా కలెక్టర్ గారు అమలు చేయాలి. గౌరవ నారా లోకేష్ గారి ఆదేశాలను అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు అమలు చేయాలి. ఉర్లావ వెబ్లాండ్లో నమోదు చేయాలని గౌరవ లోకేష్ గారు ఇచ్చిన ఆదేశాలను అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు అమలు చేయాలి. గౌరవ లోకేష్ గారు ఇచ్చిన ఆదేశాలను అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు ఉర్లావ వెబ్లాండ్ రికార్డులో నమోదు చేయాలి. జాయింట్ కలెక్టర్ గారు ఉర్లావ రెవెన్యూని సందర్శించాలి. జాయింట్ కలెక్టర్ గారు ఉర్లావ రెవెన్యూ గ్రామాన్ని సందర్శించాలి.
ఉర్లావ రెవెన్యూని వెబ్లాండ్ రికార్డులో నమోదు చేయాలి. ఉర్లావ రెవెన్యూని వెబ్లాండ్ రికార్డులో నమోదు చేయాలి. గౌరవ మంత్రి గారు నారా లోకేష్ ఆదేశాలను అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు అమలు చేయాలి. ఉపాధి హామీ పథకం ఉర్లావ కొండకి పట్టా ఉన్న వాళ్ళకి అందరికీ అమలు చేయాలి. పట్టా పాస్బుక్ ఉన్న వాళ్ళందరికీ ఎరువులు పంపిణీ చేయాలి. తీసావా? వచ్చిందా? కొద్ది మాట్లాడుతుంటావా? ఇలా దగ్గర.